హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటికీ శ్రీకృష్ణుడి గుండె కొట్టుకుంటూ ఉండే ఆలయం ఎక్కడుందో తెలుసా? ఈ ప్రశ్న మన హిందూ పురాణాల్లో అత్యంత ఆసక్తికరమైన మిస్టరీస్ కథల్లో ఒకటి. మహాభారతం లాంటి మహాగ్రంథాల్లో శ్రీకృష్ణుడి పాత్ర ఎంతో కీలకమైంది మరియు ఆయన మరణానంతరం జరిగిన సంఘటనలు ఇంకా మనల్ని ఆలోచింపజేస్తాయి. మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్ర గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. అయితే యుద్ధం ముగిసిన తర్వాత చాలా రోజుల పాటు శ్రీకృష్ణుడు ద్వారకాలో చాలా ఆనందంగా జీవిస్తాడు. కానీ తర్వాత శాపం కారణంగా ఆయన మరణిస్తాడు. అయితే ఆయన మరణించిన తర్వాత శ్రీకృష్ణుడు పూర్తిగా కాలిపోతాడు. కానీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలానే కొట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇప్పటికీ ఆ గుండె అలానే కొట్టుకుంటూ గుడిలో ఉన్నదంట. ఇంతకీ ఆ ఆలయం ఏంటో తెలుసా మీకు? మహాభారతం వ్యాస మహర్షి రచించిన ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసాల్లో ఒకటిది. ధర్మం, అధర్మం, కర్మ మరియు మోక్షం గురించి లోతైన విషయాలు చర్చిస్తుంది. ఇందులో శ్రీకృష్ణుడు మహావిష్ణువు యొక్క అవతారంగా, పాండవులకు మార్గదర్శకుడుగా, అర్జునుడికి సారథిగా మరియు భగవద్గీత ద్వారా తాత్విక జ్ఞానం అందించేవాడిగా ప్రముఖంగా వర్ణించబడ్డాడు. కురుక్షేత్ర మహాయుద్ధం పాండవులు మరియు కౌరవుల మధ్య జరిగిన భయంకరమైన సంగ్రామం ఇది. ఈ యుద్ధంలో కౌరవులందరూ అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైన నూరుగురు కుమారులు పాండవుల చేతిలో మరణించారు. ఇది ధర్మయుద్ధంగా చిత్రీకరించబడింది. కానీ ఇది అనేక మానవీయ బాధలు, శోకాలు సృష్టించింది. యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు తన సొంత రాజ్యమైన ద్వారకాలో తన యాదవ కుటుంబంతో ఆనందంగా జీవించాడు. ఆయన జీవితం లీలలు, భక్తి మరియు రాజకీయ చాతుర్యంతో నిండి ఉంటుంది. కానీ పురాణాల ప్రకారం యుద్ధం తర్వాత వచ్చిన శాపాలు మరియు కర్మ ఫలితాలు ఆయన జీవితాన్ని మార్చేశాయని చెప్పొచ్చు. కురుక్షేత్ర యుద్ధంలో తన నూరూరు కుమారులను కోల్పోయిన గాంధారి శోకంతో నిండి ఉంది. ఆమె శ్రీకృష్ణుడి తన సంతాన మరణానికి కారణంగా నిందించింది. మహాభారత మౌషల పర్వతంలో వివరించినట్టు గాంధారి తన శోకంలో శ్రీకృష్ణుని సంబోధిస్తూ, నువ్వు మహావిష్ణువు అవతారమై ఉండి కూడా నా గర్భశోకాన్ని ఆపలేకపోయావు. నీ తల్లి దేవకి కూడా కడుపు కోత ఏమిటో తెలియజేయి అంటూ ఏడుస్తుంది. శ్రీకృష్ణుడు శాంతంగా చిరునవ్వు నవ్వుతూ ఇది ముందుగానే నిర్ణయించబడిందని చెప్తాడు. కానీ గాంధారి ఆగ్రహంతో ఈ రోజు నుంచి సరిగ్గా ముప్పై ఆరు సంవత్సరాలకు నువ్వు మరణిస్తావు, మీ యాదవ వంశం అంతా అంతరించిపోతుంది అని చెప్తుంది. ద్వారక సముద్రంలో మునిగిపోతుందంటూ శాపమిస్తుంది. ఇది శ్రీకృష్ణుడి కర్మ ఫలితంగా చూడబడుతుంది. ఎందుకంటే ఆయన యాదవులను రక్షించడంలో భాగంగా కొన్ని సంఘటనలు జరిగాయి. కానీ అది వంశ వినాశనానికి దారితీసింది. పురాణాల ప్రకారం ఈ శాపం ఫలితంగా యాదవుల మధ్య అంతర్గత కలహాలు పెరిగి వారు ప్రభాస తీర్థంలో కొట్టుకు చచ్చిపోయారు. అంటే ఈ ప్లేస్ ఎక్కడుందంటే ప్రస్తుతం గుజరాత్ లోని సోమనాథ్ సమీపంలో ఉంది. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ఇది ఆర్కాలజికల్ ఎవిడెన్స్ తో కూడా కనెక్ట్ చేయబడుతుంది. గాంధారి శాపం ప్రకారం ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడు ప్రభాస తీర్థంలో ధ్యానంలో ఉండగా ఒక వేటగాడు, అతని పేరు జర, ఆయన పాదాలను జింక పాదాలుగా భ్రమపడి బాణం వేస్తాడు. ఇది శ్రీకృష్ణుడి మరణానికి కారణమవుతుంది. మహాభారత మౌషల పర్వంలో ఇది వివరించబడింది. ఈ సంఘటన శ్రీకృష్ణుడి లీలా సమాప్తికి చిహ్నంగా చూడబడుతుంది. ఆయన దివ్య శరీరం మానవ రూపాన్ని వదిలి వైకుంఠానికి తిరిగి వెళ్తుంది. మరణానంతరం అర్జునుడు మరియు పాండవులు శ్రీకృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. చితిలో ఆయన శరీరం మొత్తం కాలిపోయినప్పటికీ ఆయన హృదయం మాత్రం చెక్కు చెదరకుండా సజీవంగా కొట్టుకుంటూ ఉంటుంది. ఇది శ్రీకృష్ణుడి దివ్యత్వానికి చిహ్నం. ఆయన హృదయం పరమాత్మ యొక్క అనంత శక్తిని సూచిస్తుంది. పాండవులు దీన్ని సముద్రంలో వేస్తారు మరియు అది తేలుతూ ఒడిశా తీరానికి చేరుకుంటుంది. కాలక్రమంలో ఈ హృదయం కర్ర రూపంలో మారిపోతుంది అని పురాణ కథ చెప్తుంది. ఇక్కడే పురాణ కథ మరింత ఆసక్తికరంగా మారుతుంది. పురాతన కాలంలో మధ్య భారతదేశంలోని అవంతిలో ఇంద్రజమునుడు అనే రాజు పరిపాలించాడు. అతను విష్ణు భక్తుడు. ఒకసారి ఒక ఋషి రాజును కలిసి మహానది ఒడ్డున ఉన్న గృహలో విష్ణువును నీలమాధవుడుగా పూజిస్తున్నట్టు వివరిస్తాడు. కానీ దేవుణ్ణి ఎక్కడ పూజిస్తున్నారు అనేది ఖచ్చితంగా కనుక్కోమని రాజుకి సలహా ఇస్తాడు. ఈ సమాచారం ఋషి నుండి విన్న రాజు చాలా సంతోషిస్తాడు. రాజభవనంలోని ప్రధాన పూజారి సోదరుడు విద్యాపతిని తూర్పున శ్రీ నీలమాధవుని వెతకమని ఆదేశిస్తాడు. రాజు ఆదేశం ప్రకారం విద్యాపతి పొరుగునున్న కళింగ రాజ్యానికి వెళ్తాడు. అంటే ప్రస్తుతం ఉన్న ఒడిశాకి వెళ్తాడనమాట. అతను కళింగ చేరుకున్నప్పుడు గిరిజన అధిపతి అయిన విశ్వవాసుడు అనే వ్యక్తి ఒక గుహలో నీలమాధవుని పూజిస్తున్నట్టు గూఢచారుల ద్వారా తెలుసుకుంటాడు. నీలమాధవును పూజించే స్థలాన్ని తనకు చూపించమని విద్యాపతిని వేడుకుంటాడు. కానీ అధిపతి అనుమతించలేదు. విద్యాపతి అక్కడ నివసించడం ప్రారంభిస్తాడు మరియు అధిపతి కుమార్తె అయిన లలితను ప్రేమిస్తాడు. వారు వివాహం కూడా చేసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత విద్యాపతి తన భార్యను ఆమె తండ్రిని ఒప్పించి స్వామిని చూపించమని చెప్పమంటాడు. దానికి అధిపతి అంగీకరిస్తాడు. కానీ విద్యాపతిని కళ్ళకు గంతలు కట్టి అక్కడ తీసుకెళ్తానని షరతు పెడతాడు. చమత్కారమైన విద్యాపతి తనతో పాటు కొన్ని ఆవు గింజలు తీసుకుని గృహ వెళ్లే మార్గాన్ని గుర్తించడానికి రహస్యంగా వాటిని పడేస్తూ ఉంటాడు. అక్కడికి చేరుకున్న తర్వాత విద్యాపతి కళ్ళకు ఉన్న గంతలు తీసేస్తాడు అధిపతి. అతను నీలమేఘ స్వామిని చూస్తూనే ఉంటాడు. తరువాత విద్యాపతి అవంతికి తిరిగి వచ్చి రాజుకు ఆ విషయం తెలియజేస్తాడు. రాజు తన ప్రియమైన దేవుణ్ణి చూడడానికి బయలుదేరాడు. కానీ అక్కడ చేరుకున్నప్పుడు నీలిమాధవ విగ్రహం అక్కడ లేదు. నిరాశ చెందిన రాజు తన రాజభవనానికి తిరిగి వచ్చేస్తాడు. కానీ అదే రాత్రి పూరికి వెళ్లి సముద్ర తీరంలో తేలియాడుతున్న ఒక పెద్ద కలపను తీసుకురావాలని అతని కల్లో ఏదో సందేశం వచ్చింది. రాజు ఆ సందేశాన్ని అనుసరిస్తాడు మరియు పూరి సమీపంలో సముద్రంలో తేలుతున్న ఒక పెద్ద చెక్క ఖండాన్ని చూస్తాడు. ఆ తర్వాత ఇంద్రద్యుమ్న రాజు తన రాజధానిని అవంతి నుండి పూరికి మార్చాడు. సేవకులు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఎవ్వరూ చెక్క తొండం ఎత్తలేకపోయారు. తరువాత సవర అధిపతి విశ్వవాసుడి సహాయంతో తొండం రాజభవనానికి తీసుకురాబడింది. చేతివృత్తుల వారు ఎవ్వరూ కూడా తొండం నుండి నీలమాధవ విగ్రహాన్ని చెక్కలేకపోయారు. అప్పుడు విశ్వకర్మ ఒక వృద్ధ కళాకారుడు రూపంలో రాజు దగ్గరకు వస్తారు. విగ్రహాన్ని తను నిర్మించగలనని, కానీ ఒక షరతుతో తను మాత్రమే నిర్మించగలనని రాజుకు హామీ ఇచ్చాడు. ఇరవై ఒక్క రోజుల్లో విష్ణు విగ్రహాలను తానే తయారు చేస్తానని, పనిలో ఎవరూ తనను అడ్డుకోకూడదని చెప్పాడు. రాజు ఆ ప్రతిపాదనను అంగీకరించాడు. మూసి ఉన్న గది నుండి ప్రజలు సుత్తి, రంపము మరియు ఉలి శబ్దాన్ని వినగలిగారు. అప్పటి నుండి అతను ఆహారం మరియు నీరు లేకుండా పనిచేస్తున్నాడు. కానీ పద్దెనిమిదవ రోజు రాణి గుడించ ఎటువంటి శబ్దం వినకపోవడంతో ఆమె ఆందోళన చెందింది. ఆ వృద్ధుడు ఆకలి మరియు దాహంతో చనిపోయి ఉండవచ్చని ఆమె భావించింది. రాణి గుడించ తలుపు తెరవమని పట్టుబట్టింది. తలుపు తెరిచినప్పుడు రాజు చూసింది ఎలా ఉంది. ఆ వృద్ధ శిల్పి అదృశ్యమయ్యాడు. అసంపూర్ణ విగ్రహాలను తయారు చేశాడు. ఈ రోజు పూరిలోని శ్రీ మందిరంలో జగన్నాథుడు, అన్నయ్య బలభద్రుడు మరియు చెల్లెలు సుభద్ర రూపంలో పూజలు అందుకుంటున్నారు. ఆ విగ్రహాల యొక్క చేతులు మరియు కాళ్ళు సగంగా నిర్మించబడ్డాయి. దానికి కారణం ఇంతకు ముందు చెప్పిన పురాణ కథ అని చెప్తారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని లీల జర అనే సవరుడి చేతిలో ముగిసిందని మరియు కలియుగంలో నీలమాధవుని ప్రయాణం సవర అధిపతి విశ్వవసుడి చేతిలో ప్రారంభమైందని చెప్తారు. శ్రీకృష్ణుడి చివరి కర్మను జరా నిర్వహించినప్పుడు అతని హృదయం అగ్నిలో కాలిపోలేదు. దానికోసం జరా దాన్ని ఒక కట్టితో కట్టి సముద్రంలో తేలియాలా చేశాడు. దాన్ని రాజు ఇంద్రద్యుమ్నుడు పూరి సముద్రం నుండి కనుగొన్నాడు మరియు దైవిక విగ్రహంలో తయారు చేశాడు. క్రమంగా కాలక్రమేణా అసలు ఆలయం సముద్రం కింద మునిగిపోయిందని చెప్తారు. అందువల్ల బెంగాల్ బేను ఒడిశాలో మహోదధి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే భగవంతుడి నివాసం అని అర్థం అన్నమాట. ప్రస్తుతం జగన్నాథ ఆలయాన్ని తూర్పు గంగ రాజవంశ స్థాపకుడు అనంతవర్మ చోడగంగ దేవరాజు నిర్మించాడు. రాజు నిర్మాణాన్ని ప్రారంభించాడు మరియు అతని పాలనలో జగమోహన్ అంటే సమావేశ మందిరము మరియు ఆలయ రథం నిర్మించబడ్డాయి. తర్వాత అతని వంశంలో అనంగ భీమ దేవుడు అంటే పదకొండు వందల డెబ్బై నాలుగు ఏడీలో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. ఇది కళింగ శైలి ఆర్కిటెక్చర్కు ఒక ఉదాహరణ. ఈ గుడి గోపురం అరవై ఐదు మీటర్ల ఎత్తు ఉంటుంది. భక్తుల నమ్మకం ప్రకారం గర్భగుడిలో ఉన్న జగన్నాథుడి విగ్రహంలో శ్రీకృష్ణుడి హృదయం ఎప్పటికీ సజీవంగా కొట్టుకుంటుందని నమ్ముతారు. దీన్నే దారు బ్రహ్మ లేదా బ్రహ్మ పదార్థం అని కూడా పిలువబడుతుంది. కొందరు దీన్ని కృష్ణుడి హార్ట్ గా, మరికొందరు నాభిగా వర్ణిస్తారు. ఈ టాపిక్ అనేది చాలా మిస్టీరియస్ గా అనిపిస్తుంది. ఆలయంలో విగ్రహాలు ప్రతి ఎనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలకు మార్చబడతాయి మరియు ఆ సమయంలో బ్రహ్మ పదార్థం పాత విగ్రహం నుండి కొత్త దానికి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. ఈ టాప్ సీక్రెట్ తెలిసింది ఓన్లీ పూజారులకు మాత్రమే. ఈ కథ కేవలం మిత్ కాదు, ఇది హిందూ తాత్వికత్వం, దివ్యత్వం, అమరత్వం మరియు భక్తి యొక్క సింబల్ అని చెప్పొచ్చు. జగన్నాథుడు జగన్నాథుడిగా ప్రపంచానికి ప్రభువుగా వర్ధిల్లుతున్నాడు ఇక్కడ. ఆయన విగ్రహం సాధారణ చెక్కతో చేయబడింది, కానీ దానిలో దివ్యశక్తి ఉంది. రథయాత్ర ప్రతి సంవత్సరం జూన్ జూలైలో జరుగుతుంది. ఇక్కడ విగ్రహాలు భారీ రథాలపై తీసుకెళ్లబడతాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఫెస్టివల్లో ఒకటి. మిలియన్ల మంది భక్తులు పాల్గొంటారు ఇక్కడ. ఆధునికంగా ఈ కథను కొందరు మిత్తుగా చూస్తారు, ఎందుకంటే శాస్త్రీయ ఎవిడెన్స్ లేదు మరియు జగన్నాథుడి విగ్రహం లోపల ఏముందో ఎవరూ చూడలేదు. ఇదంతా భక్తుల యొక్క విశ్వాసం మీద నడుస్తుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి పూరి వెళ్ళి అక్కడ విగ్రహాలను దర్శించుకోండి. మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, చాలా గొప్ప విషయం తెలుసుకున్నట్టు కూడా అనిపిస్తుంది మీకు. ఓం నమో భగవతే వాసుదేవాయ.